కర్నూల్ నగరంలోని మున్సిపల్ కార్యాలయం దగ్గర ప్రపంచ ఎముకల కీళ్ల దినోత్సవం సందర్భంగా డాక్టర్ ప్రవీణ్ కుమార్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
చూస్తున్నాము. సైడ్ నుంచి చూసినప్పుడు కూడా మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంది, ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంది, ఇక్కడ బాక్స్ ఉంది. ఇది గుర్తు పెట్టుకోండి. నేను అదే బాక్స్ మీరు పేరు పెట్టి నాకు చేసుకోండి.
Jason తీసుకురా నువ్వు కూడా.
గుడ్ మార్నింగ్ అండి. నేను doctor P Kiran Kumar, orthopaedic surgeon, KIMS హాస్పిటల్లో కన్సల్టెంట్. ఇక్కడ యాక్చువల్లీ ఈరోజు క్లినిక్లో ఈరోజు ఆర్థరైటిస్ డే సండే ఉన్నందుకు ఇక్కడ క్యాంపులు చేయడం జరిగింది. మనకు ఆ వరల్డ్ ఆర్థరైటిస్ డే పరంగా ఇప్పుడు ఎముక పలచబడ్డ దాని గురించి ఇప్పుడు బిఎండి పరీక్ష అనేది, అంటే ఎముకల సాంద్రత ఎలా ఉంటుంది, వయసు రీత్యా మనకు ఎముక సాంద్రత తగ్గే లక్షణాలు పెరుగుతాయి కాబట్టి దాని యొక్క స్క్రీనింగ్ టూల్ లాగా ఒక టెస్ట్ చేసి ఈరోజు free consultation and free test చేస్తున్నాము. సో ఎముకల సాంద్రత అనేది మనకు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు మనకు పట్టు ఎముకలు లోపల ఉండే ఆ క్వాలిటీ, ఆ డెన్సిటీ అనేది బాగుంటుంది. వయసు పెరిగే కొద్దీ అది పలుచబడటము, లోపల ఉండే డెన్సిటీ తగ్గడం జరుగుతుంది. దానివల్ల ఏమంటే పెద్దవాళ్ళలో చిన్న దెబ్బ, కాలు చిన్నగా స్లిప్ అయినా కూడా కాలు ఫ్రాక్చర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని మెయిన్ దానికోసమే ఈ టెస్ట్ చేస్తున్నాము. ఈ ఎముక సాంద్రత మనం పెంచుకునే ఈ ఒకటి ఎక్సర్సైజ్లు ఒకటి చేయడం, బరువు తగ్గడము, కాల్షియం మందులు, తర్వాత విటమిన్ డి మందులు వాడుకొని కొంచెం రెగ్యులర్గా మనం యాక్టివ్గా ఉన్నాము అని అంటే మనము అంటే మన ఓల్డ్ ఏజ్లో కూడా మన యాక్టివ్ లైఫ్ని కొంచెం ఎక్కువ రోజులు మనం ప్రొలాంగ్ చేసుకోగలుగుతాము. అంతే అండి. Thank you.